ycpలో విషాదం, టాప్ నేత జైలుకి. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియో మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంక లేట్ చేయకుండా వీడియోలో కలుపుదాం. ఫ్రెండ్స్, ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులపై అటవీ శాఖ కేసు నమోదు చేసేసింది. అయితే A1గా ఎంపీ మిథున్ రెడ్డిని పేర్కొంది. విచారణ కోసం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. కొద్ది రోజుల క్రితం ఈ ప్రాంతంలో ఏరియల్ సర్వే నిర్వహించిన డిప్యూటీ ముఖ్యమంత్రి, రాష్ట్ర పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ పెద్దిరెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున అటవీ భూములను ఆక్రమించారని పేర్కొంటూ గురువారం మీడియాను విడుదల చేశారు. అయితే సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆయన విడుదల చేసిన వీడియోలో మంగళంపేట అటవీ భూములను ఆక్రమించారని, రెవెన్యూ రికార్డులను కూడా తారుమారు చేశారని పేర్కొన్నారు. ఇటీవల జరిగిన రాష్ట్ర మంత్రి మండలి సమావేశంలోనూ పవన్ కళ్యాణ్ ఈ విషయాలను ప్రస్తావించిన విషయం తెలిసిందే. తాజాగా వీడియోను సామాజిక మాధ్యమాల్లో అప్లోడ్ చేయడంతో పాటు తక్షణమే విజిలెన్స్ నివేదిక ప్రకారం చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అయితే పవన్ కళ్యాణ్ ఈ ఆదేశాలు జారీ చేసిన కాసేపటికి అటవీ శాఖ రంగంలోకి దిగింది. చిత్తూరు జిల్లా పులిచెర్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. భారత న్యాయ సంహిత ప్రకారం రాష్ట్ర అటవీ చట్టంలోని 61, 20, అదేవిధంగా 52 ప్రకారం కేసులు నమోదు చేసింది. ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని A1 గాను, A2 గాను, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి A3 గాను, పెద్దిరెడ్డి ద్వారకారెడ్డి A4గా, పెద్దిరెడ్డి ఇందిరమ్మ పేరును నమోదు చేశారు.